హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఒక మంచి మాట చెప్పుకొని వీడియో స్టార్ట్ చేద్దాం. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుందండి. సో ఇంకా వీడియోలోకి వెళితే, ఈ గోధుమ రవ్వ పులావ్ వెయిట్ లాస్ వాళ్ళకైనా డయాబెటిక్స్కైనా చాలా బాగా పనిచేస్తుందండి. దీనికి మనం మన దగ్గర ఉండే కాయగూరలు అన్నీ కొంచెం కొంచెం తీసుకోవాలి. గోధుమ రవ్వ ఒక గ్లాసు, చిన్న గ్లాసు తీసుకోండి. ఇది ఒకరికి సరిపోతుంది. ఒకరికి లంచ్ బాక్స్ కోసం మా హస్బెండ్ కోసం తయారు చేశాను. బంగాళదుంప ముక్కలు 2, క్యారెట్ 1, ఆనియన్ 1, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, జీడిపప్పు కొంచెం, ఫ్రెంచ్ బీన్స్ కొద్దిగా తీసుకొని, ముందు మనకి అసలు బంగాళదుంప అవసరం లేదనుకున్న వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మనం ఒక స్పూన్ గీ వేసుకుందాం. నెయ్యి వేసుకొని ఈ రవ్వని కొంచెం బాగా వేయించుకుందాం. దోరగా వేయించుకోవాలండి. హై ఫైబర్ ఉంటుందంట ఇందులోని. చక్కగా మన శరీరానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. డయాబెటిక్ అంటే షుగర్ ఉన్నవాళ్ళు, వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అని చెప్పొచ్చండి. లంచ్ బాక్స్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకుంటే ఫుల్ మీల్ అంటే తీసుకున్న సాటిస్ఫాక్షన్ మనకు కలుగుతుంది. ఈ నూకైతే శుభ్రంగా వేగిపోయింది కదండి. చక్కగా మంచిగా వేయించుకోవాలి. తక్కువ మంట మీద నేతిలో వేయించుకొని మనం సైడ్ తీసేసుకోవాలండి. నూకంతా పక్కన పెట్టేసుకొని సేమ్ మళ్ళీ అదే కళాయిలోని మనం తాలింపు పెట్టుకుందాం. మళ్ళీ ఇంకొక స్పూను, ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూను ఆయిల్ వేసుకొని హీట్ అవ్వాలండి. కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం మనం కట్ చేసుకున్నాం కదండి 3-4 పచ్చిమిరపకాయలు, అవి కొంచెం కరివేపాకు, కొద్దిగా జీడిపప్పులు ఒక 15 ఎన్నో తీసుకోండి. అవి తీసుకొని అవన్నీ వేయించుకొని అవి వేగుతుండగా మనం నిలువుగా కట్ చేసుకోవాలి ఒక ఉల్లిపాయ. ఆ ఉల్లిపాయ చిన్నది మీడియం సైజుది, అది చిన్న సైజు 2 పొటాటోస్ అవి కూడా కట్ చేసుకొని ఇవన్నిటిని కూడా దాంట్లో ఫ్రై చేసుకుందాం. ఆ నూనె నెయ్యి వేసాం కదా, అందులో ఫ్రై చేసుకుంటూ అలాగే వెజ్జీస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి, క్యారెట్స్, తర్వాత ఫ్రెంచ్ బీన్స్, ఇలా మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ సెమీ ఫ్రై అవుతాయండి, కొంచెం కుక్ అవుతాయి. అయిన తర్వాత మనం పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా వేసి వేగిన తర్వాత మనం చక్కగా మన రుచికి సరిపడగా పసుపు, ఉప్పు చాలా తక్కువ వేసుకోండి ఉప్పు, పులావ్ మసాలా కొంచెం, అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇది ఒక చిన్న గ్లాస్తోనే చేస్తున్నాం కనుక తక్కువ తక్కువగా తీసుకోండి. అని చక్కగా వేయించాలి. అవన్నీ వేగిపోయిన తర్వాత మనం ఇవన్నీ సైడ్ చేసుకొని 2 టమాటాలు కట్ చేసుకున్నాం. ఆ టమాటాలు కూడా అందులో వేసి చక్కగా మూత పెట్టుకుంటే ఆవిరికి టమాటాలు ముందు సాఫ్ట్గా మగ్గిపోతాయి. అలా మగ్గిన తర్వాత అప్పుడు మనం మొత్తం ఈ వెజ్జీస్ అన్నీ టమాటాలు అన్నీ మిక్స్ అయినట్టు కలుపుకుందాం. అలా కలుపుకున్న తర్వాత మనకి చూసారా టమాటాలు అవి ఎలాగా చక్కగా కుక్ అయిపోయాయో. అవన్నీ వేసి కలుపుకున్న తర్వాత మనం ఈ వెజిటబుల్స్ అన్నీ కలిసిపోయి ఉప్పు అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ టైంలోని మనం ఆల్రెడీ నేతిలోని వేయించుకున్నాం కదండి రవ్వ, గోధుమ రవ్వ. ఆ రవ్వ కూడా వేసి మొత్తం అన్నీ కలుపుకోవాలి. ఒక గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్ రవ్వకి 2 గ్లాసులు వాటర్ ఆల్రెడీ బాయిల్ చేసుకుంటున్నాను. ఆ బాయిల్ చేసుకున్న వాటర్ వేసుకోవాలి. మీరు చూస్తారు కదా, మ్యాక్సిమం అన్నిట్లోని నేను హాట్ వాటరే వేస్తాను. అప్పుడు ఈ నూక వేగిపోయిన తర్వాత 2 గ్లాసులకి వేడి నీళ్ళు పోసుకొని చక్కగా కలిపేసి మనం మూత పెట్టుకొని కుక్ చేసుకుందామండి. కుక్ చేసుకుంటే మనకి ఒక 5-6 నిమిషాలకి బాగా కుక్ అవుతుంది. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో. మూత వేసేయండి. మూత వేసిన తర్వాత 5 నిమిషాలు పోయిన తర్వాత తీస్తే చక్కగా పొడి పొడిలాడుతూ బాగా కుక్ అయిపోద్దండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ, అదే టైంలోని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ వాళ్ళకి, డయాబెటిక్ అంటే షుగర్ మధుమేహ వ్యాధి ఉన్న వాళ్ళకే కాదండి, ఎవరైనా తినడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇది నన్ను చిన్నారి అనే ఒక ఆమె అనుకుంటాను ఎక్కువగా అడిగేవారు. సో ఈవేళ ఎలాగో చేశాను కదా అని అది అప్లోడ్ చేశాను. సో తర్వాత కొత్తిమీర మనం పైన వేసుకుంటే చక్కగా పొత్తులాగా రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. సో ఇదేనండి నా వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఒకవేళ తయారు చేస్తే మీకు ఎలాగో కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.